Very good.
కాదండి,
మీరు గట్టిగా అడిగితే ఇక్కడ ఏదో ఇచ్చేస్తారని చెప్తే తప్పు.
కాదు సార్, మీరు ఎందుకు అంత మాట్లాడతారు సార్?
మీరు మీరు ఆల్రెడీ చెప్తున్నారు కదా, ఇప్పటి వరకు చాలా కూల్గా కూల్గానే మాట్లాడాలి. మీరు యాజ్ ఏ కౌన్సిలర్ గా, ప్రజాప్రతినిధిగా మీరు కూల్గానే మాట్లాడాలి. అది మీ బాధ్యత. మీరే కూల్గా మాట్లాడకపోతే మీరు సమాజంలో నేను ఏం చెప్తారు? ఫైటింగ్ చేయాలి, యుద్ధాలు చేయాలి, ధర్నా చేయాలని చెప్తారు. మీరు మీరు కూల్గా మాట్లాడాలి, మేము కూల్గా పనిచేయాలి. మీరు అడగాలి, మేము పని చేయాలి. అంతవరకు ఓకే, రైట్, డన్, ఓకేనా?
మీరు మాట్లాడేవా?
మీకు ఆ, మీరు మీరు చెప్ప మీ- మీరు కూల్గా మాట్లాడారు, చెప్పారు ఆల్రెడీ.
మీరే మాట్లాడుతున్నారు, మమ్మల్ని మాట్లాడినా చెప్పుకోలేరా?
మీరు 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 చెప్పింది విన్నా.
మా చెప్పు కూల్గా మాట్లాడుతుంటే మీరు ఇందాక మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నారు, దాని గురించి మాట్లాడుతాను.
ఆ, మీరే చెప్పారు ఇప్పుడు, ఇప్పటి వరకు కూల్గా.
మీరు ఎక్కడికో పోతుంది సార్ అసలు. ఏమంటే మీరు మాట్లాడారు, మీరు మీరు తీసుకునేది ఆలోచించేది తప్పదు. ఎందుకంటే నేను అనేది, ఎందుకంటే నేను చిన్నగా మాట్లాడితే మైక్ తీసుకొని మాట్లాడాలని చెప్పడం కోసం చెప్తున్నాను తప్ప ఇప్పుడు గట్టి మాట్లాడితే చేస్తాం, గట్టి మాట్లాడితే చేస్తాం అది కాదు. మీరు రాంగ్. నేను కాదండి,
వెరీ గుడ్. మీరు గట్టిగా అడిగితే ఇక్కడ ఏదో ఇచ్చేస్తారని చెప్తే తప్పు.
కాదు సార్, మీరు ఎందుకు అంత మాట్లాడతారు సార్?
మీరు మీరు ఆల్రెడీ చెప్తున్నారు కదా, ఇప్పటి వరకు చాలా కూల్గా కూల్గానే మాట్లాడాలి. మీరు యాజ్ ఏ కౌన్సిలర్ గా, ప్రజాప్రతినిధిగా మీరు కూల్గానే మాట్లాడాలి. అది మీ బాధ్యత. మీరే కూల్గా మాట్లాడకపోతే మీరు సమాజంలో నేను ఏం చెప్తారు? ఫైటింగ్ చేయాలి, యుద్ధాలు చేయాలి, ధర్నా చేయాలని చెప్తారు. మీరు మీరు కూల్గా మాట్లాడాలి, మేము కూల్గా పని చేయాలి. మీరు అడగాలి, మేము పని చేయాలి. అంతవరకు ఓకే, రైట్, డన్, ఓకేనా?
మీరు మాట్లాడేవా?
మీకు ఆ, మీరు మీరు చెప్ప మీ- మీరు కూల్గా మాట్లాడారు, చెప్పారు ఆల్రెడీ.
మీరే మాట్లాడుతున్నారు, మమ్మల్ని మాట్లాడినా చెప్పుకోలేరా?
మీరు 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 చెప్పింది విన్నా.
మా చెప్పు కూల్గా మాట్లాడుతుంటే మీరు ఇందాక మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నారు, దాని గురించి మాట్లాడుతాను.
ఆ, మీరే చెప్పారు ఇప్పుడు, ఇప్పటి వరకు కూల్గా.
మీరు ఎక్కడికో పోతుంది సార్ అసలు. ఏమంటే మీరు మాట్లాడారు, మీరు మీరు తీసుకునేది ఆలోచించేది తప్పదు. ఎందుకంటే నేను అనేది, ఎందుకంటే నేను చిన్నగా మాట్లాడితే మైక్ తీసుకొని మాట్లాడాలని చెప్పడం కోసం చెప్తున్నాను తప్ప ఇప్పుడు గట్టి మాట్లాడితే చేస్తాం, గట్టి మాట్లాడితే చేస్తాం అది కాదు. మీరు రాంగ్. నేను.